నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఆరోగ్యం ఎలా ఉంది సార్ ఇప్పుడు?
ఓకే.
రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా సార్? ఇన్ని రోజుల నుంచి దీక్ష చేయడం, కనీసం ఎవరన్నా అంటే సీఎంఏ కాకుండా అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరన్నా కాల్ చేసి మాట్లాడడము, ఏదైనా హామీ ఇవ్వడం ఏమైనా జరిగిందా మీకు మరి?
అమ్మా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. గత ప్రభుత్వం పైన నేను నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిన, ఈడీలా సిబిఐలా.
ఓకే.
నాకు నేను వేసిన కేసుల వల్ల ఎవరు అరెస్ట్ కాలే, ఎవరు జైలుకు పోలే. కానీ పబ్లిక్ ఎడ్యుకేట్ అయ్యిండు, అందరు కలిసి ప్రభుత్వం మార్చారు. ఇవాళ నా పన్ ముఖ్యంగా ఆరు డిమాండ్స్లల్లా first demand group one one is to hundred, group two group త్రీలో పోస్టు పెంచాలి, ఎగ్జామ్లు కొంచెం టైం ఇవ్వాలి, డిఎస్సి మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి, దానికి కొంచెం టైం టైం ఇవ్వాలి, టెట్ నార్మలైజేషన్ చేయాలి, గురుకుల పోస్టు డౌన్ మెరిట్ల రిక్రూట్మెంట్ చేయాలి, నలభై ఆరో జీవో రద్దు చేయాలి, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇవి మా డిమాండ్స్. వీటిని వీటిని పెట్టుకొని మేము మూడు నెలలకెళ్ళి అనేక విధాలుగా పోరాటం చేసినాము. ఇదివరకు ప్రభుత్వాలు చర్చకు పిలిచేది మూడు రోజులకు, వాళ్ళు వచ్చేది, ఇప్పుడు పిలవలే. కాబట్టి ఎందుకు ఎందుకు పిలవలేదంటే ఇది దొంగల ప్రభుత్వం. ఇప్పుడు పెద్దలు బంగారు లక్ష్మణ్ గారు ఆయన ఆఫీస్లో కూర్చుంటే ఎవడో వచ్చి ఒక లక్ష రూపాయలు పది రూపాయలు ఇచ్చిండ్రు. ఆయన పార్టీ పనులు తీసుకొని లోపల పెడితే తెహల్కా డాట్ కామ్లో తీసుకున్నారని చెప్పి ఆయన ఉరి తీసిండ్రు. ఆయన ఏం మాట్లాడిందో మనం వినలేదు, బంగారు లక్ష్మణ్ గారు ఏం చెప్పిండ్రో, ఆ తెహల్కా వాడు ఏం చెప్పి మనం వినలే. కానీ సంచులల్లా ఐదు వందల కోట్ల కట్టలు పెట్టుకొని, ఐదు వందల నోట్ల కట్టలు పెట్టుకొని ఒక కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దగ్గర పోయి ఆ కట్టలు తీసి లెక్క పెట్టుకుంటా, నేను జైపాల్ రెడ్డి కంటే గొప్పని, జానారెడ్డి కంటే గొప్పని, నేను అసొంటి అని మొత్తం కెమెరాలో దొరికి పోలీసు వాళ్ళు దొరికి వాళ్ళని గట్ట గల్లా పట్టుకొని తీసుకుపోయి జైల్లో పెట్టినోడు ఈరోజు మనకు ముఖ్యమంత్రి. బంగారు లక్ష్మణ్ ఏమో విలను, ఆయననేమో ఉరిదీస్తారు. రేవంత్ రెడ్డి అంటూ రెండు రెండు గంటలు చర్చ జరిపినోడు ఈరోజు మనకు ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఇదేనా? కాంగ్రెస్ పార్టీ నేర్పింది ఇదేనా? కాంగ్రెస్ పార్టీ స్పందించే విధానం ఇదేనా? కాంగ్రెస్ పార్టీ ప్రజల సమస్య పైన స్పందించే నాయకుడు నాయకత్వ లక్షణం ఆయనకు ఉన్నాయా లేవా అని కాంగ్రెస్ పార్టీ గుర్తించిందా లేదా? అర్థమైందా? అయితే ఈరోజు అదే ఐడియాలజీ నేను పట్టుకొని నేను ఈరోజు నేను సక్సెస్ అయినా అని నేను అంటున్నా. ఎందుకు సక్సెస్ అయినా అంటే ఆ ఆరు నా ఏడు డిమాండ్లో ఒక్క డిమాండ్ కూడా నెరవేరలేదు. దానికి నేను నిరుద్యోగులకు క్షమాపణ చెప్తున్నా, నంబర్ వన్. నంబర్ టూ, ఈ పది సంవత్సరాలు కేసీఆర్ పాలన మేము తెచ్చుకున్న తెలంగాణ కదా అని ఏ రోజు కూడా వీళ్ళు ప్రశ్నించడం బంద్ చేసిండ్రు. వాట్సాప్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లోనే ఉండే. ఫస్ట్ టైం ఈరోజు రోడ్డు మీదకి వచ్చిండ్రు, ప్రశ్నించడం మొదలుపెట్టిండ్రు, నా హక్కు ఏందని అడుగుడు మొదలుపెట్టిండ్రు. ఈరోజు ఆత్మహత్యలు ఉండే, హత్యలే ఉండే ఇక. అర్థమైందా? హత్యలు అని అంటే రాజకీయంగా వీళ్ళు మోసం చేసిన వాళ్ళను వాళ్ళ రాజకీయ హత్యలు చేస్తారు ఇక.
రేపు ప్రత్యక్ష రాజకీయాలలో వీళ్ళు వస్తారు, వాడొస్తే వీడు, వీడు వస్తే వాడనే తట్టుకుంటుంది. ఈరోజు యువతనే, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో తప్పుతం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అదే రోజు అదే జేఏసీ ఆ రోజు రాజకీయ పార్టీగా అవతరిస్తే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో నిరుద్యోగులు, విద్యార్థులు ముందు వరుసలో ఉంటేనే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు మళ్ళా మనకు రాజకీయాలు ఉంటాయి. మోత్కుపల్లి నరసింహులన్న గారు ఆ ఇరవై సంవత్సరాల వయసులలో అంటే ఇరవై దశకంలోనే ఆయన ఎమ్మెల్యే అయింది. ఆరు సార్లు ఎమ్మె ఆ టైంలో అయింది కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే చేయగలిగిండు. అర్థమైందా? కాబట్టి అసోంటి వాత రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఏడు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యారు, పీజీఆర్ గారు ఇరవై ఏడుగా అయ్యారు. కాబట్టి అసోంటి లక్షణాలు ఉన్న వాళ్ళు చాలా దూరం పోతారు. కాబట్టి రేపు ఖచ్చితంగా ఇది రాజకీయ పునరేకిన దిశగా ఈ నిరుద్యోగ ఉద్యమం అనేది ముందుకు పోతుంది. అక్కడ మేము సక్సెస్ అయినాం.
ఇంకొకటి సార్, మొన్న రేవంత్ రెడ్డి కూడా ఒక మాట అనడం జరిగింది, మిమ్మల్ని అందరినీ అడ్డు పెట్టుకొని ఒక రాజకీయం నడిపిస్తుండు అని చెప్పేసి అనడం జరిగింది. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ ఏమైనా రాజకీయం మీతో చేపిస్తుంది అనుకోవచ్చా సార్?
అమ్మ, అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది ఒక కంపెనీ. ఇందులో ఇద్దరు పార్ట్నర్లు కలిసి కంపెనీ పేరు పెట్టారు. ఆ పార్ట్నర్లు ఎవరు తెలుసా? ఒకటి అనుముల రేవంత్ రెడ్డి, రెండోది కల్వకుంట్ల కవిత.
Okay.
వీళ్ళ మళ్ళీ అలా ఇంకో ఇద్దరు పార్ట్నర్స్ ఉంటారు. ఇంకో పార్ట్నర్ ఉంటాడు, ఆయన పేరు సూదిని సృజన్, అంటే మనోహర్ రెడ్డి కొడుకు.
Okay.
Manohar Reddy కొడుకు ఎవరంటే జైపాల్ రెడ్డి తమ్ముని కొడుకు అన్నట్టు.
Okay.
ఆయన ఉపేందర్ రెడ్డి అల్లుడు. ఇంకోటి వింద విందుల మందుల అని అమెరికాల కవిత బినామీ.
Okay.
ఇప్పుడు కేసీఆర్ కుటుంబానికి రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా? బక్క జడ్సన్కు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? దమ్ముంటే రేపు తడి బట్టలతోని రేపు తడి బట్టలతోని రేవంత్ రెడ్డి గారిని రమ్మని నేను రమ్మంట. అగర్సే నేను ప్రూఫ్ చూపెట్టకుంటే, కవిత రేవంత్ రెడ్డి ప్రూఫ్ డాక్యుమెంట్ చూపించకుంటే నా తల నేనే నరుక్కుంటా. నేను నరుక్కోని నరుక్కోనికి నేను భయపడితే నువ్వు నన్ను నరుకు, కేసు కూడా ఉండదు. అగర్సే నేను చూపెడితే నువ్వు దేనికి సాయి? నా వెనుక హరీష్ రావు ఉంటే నేను వాళ్ళ మీద గన్ని కేసులు ఉన్నాక నా మీద ఉంటారా? ఇంకోటి, నువ్వు ముఖ్యమంత్రి అయినావు కదా, కాళేశ్వరం దొంగలు అంటున్నావు కదా, మరి నువ్వు మేఘా కృష్ణారెడ్డిని ఎందుకు ఆయన పేరు తీస్తలేవు?
Okay.
Megha Krishna Reddy పేరు, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు ఈ తెలంగాణ దోచుకున్న దొంగ అని నువ్వు ఒక్కసారి డైలాగ్ కొట్టును. ఒక్కసారి నాకు ఏమొద్దు జీవితంలో, నేను రాజకీయాలు వదిలేస్తా. మేఘా కృష్ణారెడ్డి అంటాడు ఒక దొంగ, మా తెలంగాణను దోచుకున్న ఆంధ్ర దొంగ అని ఒక మాట అనుమానం, నేను ముక్కు రాసి వెళ్ళిపోతా. ఎందుకంటే అందులో this fellow is వాటాదారుడు.
Okay.
అదేంత వాటాదారుడు కాబట్టి చెప్పరు, మేము చెప్తాం బరాబర్. కాబట్టి సంబంధాలు ఎవరికి ఉన్నా వీళ్ళకు వీళ్ళకి. ఇంకోటి ఇంకో మాట కూడా నా చెప్తలేవు, దళితుడైన బక్క అరే అవులేగా. ఈరోజు కాలేజ్ నీకు ధరణి అనేది ఎట్లొచ్చింది అనేది నేను బయటికి పెట్టిన.
Okay.
ధరణి అడికోర్ కంపెనీ మన దాని వెనుక ఉన్న కంపెనీల పేర్లు టెరాసిస్ కంపెనీ, అది ఎవరిది? శ్రీధర్ గదిరాజు. శ్రీధర్ గదిరాజు అంటే ఎవడు? సత్యం రామలింగరాజు వాళ్ళ కజిన్. సత్యం రామలింగరాజుకి ఏం స్థానం? వట్టినాగులపల్లి భూములు. వట్టినాగులపల్లి భూములు ఏంది? IT ED ఆధీనంలో ఉండాల్సిన భూములు. IT ED ఆధీనంలో వట్టి సత్యం రామలింగరాజు భూములు ఎందుకుంటాయి అని అంటే ఇవన్నీ మీ ఛానల్ వస్తే రావో నాకు తెలియదు. కానీ అవి సత్యం ఆ సత్యం కంప్యూటర్ స్కామ్ అయినప్పుడు అవి వాళ్ళు గుంజుకొని దగ్గర పెట్టుకున్న భూములు గుంజుకొని పెట్టినటువంటి స్కీమ్ ఇది. ఇది ఫస్ట్ నేనే నేనే పెట్టి నేను బయట పెట్టాలి. మరి దీనికి దళితునికి ఏం సంబంధం రా? అవులేగా దళిత్ నా క్యాస్ట్కు దీనికి ఏం సంబంధం రా? అర్థమైందా? ఒకటి కాళేశ్వరం, కాళేశ్వరం స్కామ్ అని చెప్తా. కాళేశ్వరం స్కామ్ ఎట్లయితే రెండు వందల మంది అధిక అత్యంత అవినీతి పరమైన అధికారులను తెలివాడుకుంది. రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు రెండే ఈఎన్ ఈఎన్సీలు ఉండే. ఒకటి పరిపాలన చూసేది అడ్మినిస్ట్రేషన్, ఇంకోటి ఫీల్డ్ చూసేది. ఇప్పుడు ఆరుగురిని పెట్టిండ్రు. నువ్వు మాట్లాడినావరా ఎప్పుడన్నా ఆరుగురు ఎందుకు అని? వాళ్ళ విల్లాల గురించి ఎప్పుడు మాట్లాడినావరా? నాకు క్యాస్ట్కి ఏం సంబంధం రా? నా సబ్జెక్ట్ ఇంపార్టెంట్ అంటే నన్ను బా యావరేజ్ లీడర్ అని పబ్లిక్ మీటింగ్లలో ప్రెస్లలో చెప్పుడు కమ్యూనిటీ. అరే నేను నేను దళిత దళితుని కావచ్చు, దరిద్రుని కాదు, నేను దొంగని కాదురా నీ లెక్క. రేవంత్ రెడ్డి అంటూ రెడ్ హ్యాండ్ దొరికిన దొంగ, Bakka Judson దొంగ కాదు, దొర. నేను నేను దొర, నువ్వు దొంగ కాదంటావా? నేను దొరనన్నే ప్రూఫ్ చూపిస్తా, నువ్వు దొంగవన్నే ప్రూఫ్ చూపెడతా, నువ్వు దొంగవన్నే ప్రూఫ్ చూపెడతా, నా నురిది నేను దొరనన్నే ప్రూఫ్ చూపెట్టుకుంటా. నా క్యారెక్టర్ వేరే రోగ్. నీకు నాకేం పోలికరా? నువ్వు నన్ను ఎన్ని అంటావు, నేను నన్ను అంటా. బా బా అంత పెద్ద పబ్లిక్లా నువ్వు యావరేజ్ లీడర్ పోనీ ఊకున్నా. ఇలా నాకు బాధ కాంగ్రెస్ పార్టీ మీద అనిపిస్తుంది. ముప్పై నాలుగు సంవత్సరాలు ఇటువంటి పార్టీ నన్ను పనిచేసిన అని. అర్థమైందా? ఎవరెవరు కామరాజు నాడర్ లాంటి గొప్ప గొప్ప నాయకులు, మహాత్మా గాంధీ పేరు చెప్పుకుంటావు, నెహ్రూజీ పేర్లు చెప్పుకుంటావు, గిసొంటావు నా మీరు తీసుకొచ్చి పెట్టేది. నిజంగా ఇవాళ ఆ పార్టీకైనా సస్పెండ్ అయినా సంతోషపడుతున్నా. నాకు I'm not at regretting.
Sir ఇంకొకటి సార్, మొన్న కూడా మీరు మోతీలాల్ దగ్గరకు వచ్చినప్పుడు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసిన విధానాన్ని మీరు ఎట్లా చూస్తారు సార్? ప్రజాపాలన.
అవునమ్మా, నేను కింద నడవ నడవకుంటే నన్ను ఎత్తుకొని తీసుకపోయాను, తప్పేముంది అలా? నేను దాన్ని ఏమైనా తీసుకపోని పర్వాలేదు, వాళ్ళు వాళ్ళు నా ఫ్రెండ్సే, ఇంకా నా అయ్యే పోలీసు వాళ్ళు. అదేందా వాళ్ళ డ్యూటీ అట్లా. నేను కింద పడకుండా నాకు దెబ్బలు తాగకుండా ఎత్తుకొని తీసుకపోయాను, వాళ్ళు నేనే తప్పు పడతా? కాబట్టి నేను పోలీసులో నాకు ఎటువంటి పంచాయతీ లేదు, ఎటువంటి లొల్లి లేదు. వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేస్తుండ్రు, చేయాలి. నేను నా డ్యూటీ చేస్తున్నా, చేయాలి. కాబట్టి నాకు వాళ్ళతో నేను పంచాయతీ. ఇప్పుడు కూడా కింద ఉన్నారు కదా, మరి నాకు నాకు నేను ఎమ్మెల్యేనా ఎంపీనా? నాకు ఫుల్ సెక్యూరిటీ ఉంది, వితౌట్ పై. నేను వాళ్ళ ఛాయ్ కూడా తాగిపోయా. అంత అదృష్టం ఏమని కావాలని ఎవరికి దరఖాస్తు పెట్టే అవసరం లేదు, కాగితం పెట్టే అవసరం లేదు. కాబట్టి నా నాతో వాళ్ళని అనిపించకు, నాకు వాళ్ళ శత్రుత్వం చేయకు.
ఇంకొకటి సార్, నెక్స్ట్ కార్యాచరణ ఏంటి సార్?
ఏం నాది ఏం ఏది అవసరం లే, వాళ్ళ కార్యాచరణ అలా తెలుసు.
పోస్ట్ పోన్ చేయకపోతే
చలో ఢిల్లీ ప్రోగ్రామ్ ఉంటుంది, ఆడనే తేల్చుకుంటాం, రాహుల్ గాంధీని కలుస్తాం, ఆడ మాట్లాడతాం. లేకుంటే ఆ ఢిల్లీ తాజ్మహల్ అవన్నీ చూసి మళ్ళీ వస్తాం మేము.